ఏవో చిన్న చిన్న జీవితంలో మనం ఈ జీవితాన్నే మనము చాలా పెద్దదిగా ఊహించుకొని నా అంత బిజీ ఇంకొకరు లేరు, నేను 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 ఉద్ధరిస్తున్నట్టుగా ఎవడు ఉద్ధరించలేదు అన్నట్టుగా మనం బతికేస్తుంటే అబ్బే మనది సంఘ జీవితమే కాదు, క్రైస్తవ జీవితమే కాదు. We are not Christians, we are not Christians, no doubt at all. మనం బాధ్యత కలిగినటువంటి క్రైస్తవులు కాకపోతే క్రైస్తవులం కాదు. ఏ బాధ్యత అంటున్నా నేను? ఏ బాధ్యత అంటున్నానో చెప్పనా? మాదిరికరంగా జీవించడం, అది బాధ్యత. మనల్ని చూసి పది మంది ఇన్స్పైర్ అయ్యేలా జీవించడం, అది బాధ్యత. మనల్ని చూసి పది మంది నేర్చుకునేలా బ్రతకడం, అది బాధ్యత. నేనేం మాట్లాడుతున్నాను, నా మాట తీరు ఎలా ఉంది, నా వ్యవహారం ఎలా ఉంది, నా ఆలోచన విధానం ఎలా ఉంది? మొన్ననే ఎవరి గురించో విన్నాను, సంఘస్థులే కొత్త సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షోకు వాళ్ళే ఉంటారట. ఫ్యామిలీ ఫ్యామిలీ కొత్త సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షోకు వాళ్ళే ఉంటారట. ఏం నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి? ఏం నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి? మనం ఎప్పుడు బలంగా ఉండాలి, మన వలన పది మంది బలపడాలి. అది క్రైస్తవ జీవితం అంటే. అది క్రైస్తవ జీవితం అంటే. మనల్ని చూసి ఎవడు బలపడట్లేదంటే, మనల్ని చూసి ఎవడు ఇన్స్పైర్ అవ్వట్లేదని అంటే మనం క్రైస్తవులుగా బతకట్లేదని. లైట్ వెలిగితే, బల్బు వెలిగిందంటే ఆ వెలుగు మనం పొంది తీరుతాం అంతే. మీరు లోకానికి వెలుగు అంటే మన వెలుగు పది మంది మీద పడుతుంది ఖచ్చితంగా. ఆఫీస్లో అయినా, వ్యాపారంలో అయినా, ఎక్కడైనా. ఎక్స్క్యూజ్ మీ, కోటాను కోట్ల మంది ప్రజలు భూమి మీద బ్రతుకుతున్న సువార్త ప్రకటించే వారి పాదములే దేవుని కంటికి సుందరములుగా ఉన్నాయంటే నేను మైకు తీసుకొని చెప్పమనట్లా. సువార్త ప్రకటన ఎలా జరుగుతుంది? మన బతుకు ద్వారా కూడా జరుగుతుంది ప్రకటన. మనం నోరు తెరిచి బోధిస్తేనే కాదు, మన జీవితమే ఒక పత్రికగా మారిపోతుంది. ఈ ఆలోచనలు ఎక్కడున్నాయి? మా ఆయన ఇంకా ఇంకా ఏడైనా ఇంటికి రాలేదంటే ఎక్కడికి వెళ్ళాడో ఏమో, అనుమానం అనుమానం. మా ఆవిడ ఈ మధ్య సరిగా నేను పలకరిస్తున్నా పలకట్ల, అవమాన అనుమానం. భర్త మీద భార్య, భార్య మీద భర్త, ఇవే. ఎప్పుడు మనము ఆయన గురించి ఆలోచించేది, ఎప్పుడు మనము మనము మనం ఒక మెట్టెక్కేది, మనం ఎప్పుడు ఆయన అనుకున్నట్టుగా ఈ లోకంలో వెలిగేది?
మన మన కుటుంబాల్లో నెమ్మది ఉండదు చూడండి, మన కుటుంబాలలో ప్రశాంతత ఉండదు చూడండి, మన కుటుంబాలలో సంతోషము సంతృప్తి ఎందుకు ఉండదో చెప్పనా? మనకు దైవిక ఆలోచనలు లేక, దైవిక ఆలోచనలు లేక, లోకపరమైన ఆలోచనలు. అందరికి అలా ఉంటుంది అన్నట్ల. భర్త బాగుంటే భార్యలో ప్రాబ్లం ఉంటుంది మన ఫ్యామిలీస్లో, భార్య ప్రా భార్య భార్య బాగుంటే భర్తలో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి మన మన ఫ్యామిలీస్లో, ఇద్దరు బాగుంటే పిల్లలు ప్రాబ్లమ్స్ ఉన్నారు, పిల్లలు సమస్యలుగా తయారవుతున్నారు, పిల్లలు బాగుంటే తల్లిదండ్రులు సరిగా ఉండట్లా. ఓవరాల్గా ఏంటో చెప్పనా, మన కుటుంబాల వలన దేవునికి ఒరిగింది ఏమైనా ఉందంటే నిరుత్సాహం, డిసప్పాయింట్మెంట్. దేవునికి మన కుటుంబాల వలన దేవునికి వస్తుంది ఏంటంటే ఎప్పుడు నిరాశే, ఎప్పుడు నిరుత్సాహమే, ఎప్పుడు అసంతృప్తే. మనం దేవుని డిసప్పాయింట్ చేస్తున్నాం అన్న సంగతి మనకు అర్థం కావట్లా. మాదిరికరంగా జీవించే క్రైస్తవ జీవితాలు మనం కలిగి ఉండకపోతే మనం ఎదుగుతున్నట్టు కాదు. ఆ మాదిరికరమైన జీవితం బలమైన జీవితం. అది చెప్తున్నాను, మనము బలంగా ఉండాలి, పది మందిని బలపరచాలి. మనము బలంగా ఉండాలి, పది మందిని బలపరచాలంటే వాక్యము తప్ప వేరే దిక్కు లేదని చెబుతున్నాను మళ్ళీ మళ్ళీ. వాక్యమే మనల్ని బలపరిచేది. పాట పాడతాంగా, నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మదినిచ్చును. అబ్బా ఎన్నిసార్లు పాడతాము అసలు, చూడకున్నా పాడేస్తాం ఈ పాట. ఒక్క ముక్కెక్కలా మనకిది. పాడింది మాత్రం వందల సార్లు, అందులో ఉన్న విషయం ఎక్కలేదు మనకు. దేవుడు మనకిచ్చిన కృప ఇక్కడ వాక్యాన్ని నేర్పించే ఒక సౌకర్యాన్ని దేవుడు మనకిచ్చాడు. గోలలుండవు, కేకలుండవు, వేషధారణ వేషధారణ అంటే లాభము కొరకు బోధలు చేయడం, అబ్బే ఇవన్నీ ఉండవు. మనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానం మేరకు, దేవుడిస్తున్నటువంటి నడిపింపు మేరకు వాక్యము నేర్పించే తపనే తప్ప మరొకటి ఉండదు. నేర్చుకోవద్దు, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. మీరు క్రమం తప్పకుండా ప్రతి వారం రావాలని నేను రిక్వెస్ట్ చేయను ఎవరిని, దయచేసి గుర్తుపెట్టుకోండి. That is your responsibility to come. నన్ను ఎవరన్నా మీరు అడుగుతున్నారా ప్రతి వారం రమ్మని? నన్ను ఎవరు అడగరే చెప్పండి. మీరు ఎవరైనా నన్ను నాకు చెప్పారా? మీరు మీరు క్రమం తప్పకుండా రమ్మని నన్ను నన్ను నాకు ఎవరైనా చెప్పారా? నాకు ఎవరు చెప్పరే. మరి నేను కూడా అలగొద్దు, నేను అలగాలి. రమ్మని ఎవరు అడగట్లేదు నన్ను.
నేను అలగాలి. ఎందుకు మీరు వేరు నేను వేరే ఎలా అవుతాను? మీరు మీరు సంఘంలో ఎలాగున్నారు, నేను సంఘంలో అలాగనే ఉన్నాను. మీదొక పాత్ర అయితే నాదొక పాత్ర. సంఘము నాదైతే నేను మిమ్మల్ని పిలవాలి, సంఘము మీదైతే మీరు నన్ను పిలవాలి. సంఘం ఆయిందిగా, చేతులు కట్టుకొని రావాలంతే. రావాలి, రావాలి. రండి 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 రండి. ఎందుకు పిలవాలి? నాకు అర్థం కాక అడుగుతాను, ఎందుకు పిలవాలి? ఎందుకు పిలవాలి? Are you not a Christian? నువ్వు క్రైస్తవుడి కాదా అని అడుగుతున్నాను. If you are a Christian you must. నువ్వు క్రైస్తవుడు అయితే రావాలి. ఎప్పుడు రావాలి? ఎప్పుడు రావాలి? ప్రతి వారం రావాలి, ప్రతి వారం రావాలి. ఒక స్థానిక సంఘం, ఒక స్థానిక సంఘములో మనం సంఘస్థులమైతే ఆ స్థానిక సంఘానికి ప్రతి ఆదివారం రావాలి. అది నేను నేర్పించే ప్రయత్నం చేస్తున్నా, మీరు దయచేసి క్యాచ్ చేయాలి. అది మీరు నేర్చుకోవాలని నేను అడుగుతున్నా. నేను ఇప్పుడు మీరు రారు, నేను పిలుస్తాను, మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ రారు, మళ్ళీ పిలవాలి, ఆరు నెలలకు మళ్ళీ రారు, మళ్ళీ పిలవాలి, సంవత్సరం తర్వాత మళ్ళీ అలుగుతారు. ఇదేనా నా పని? నన్ను బట్టి వస్తారేంటి? మీ ముఖ దర్శనం నేను చేసుకోవడానికి, నా ముఖ దర్శనం మీరు చేసుకోవడానికి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. వాట్సాప్లో వీడియో కాల్ చేస్తే చక్కగా మాట్లాడుకోవచ్చు. మన ముఖ దర్శనాల కోసం కాదు, ఆయన ముఖ దర్శనం కోసం ఇక్కడికి రావాలి. ఎదగాలి అంటున్నా నేను, ఎదగాలి అంటున్నాను. ఆరాధించవా? అందరితో కలిసి దేవుణ్ణి ఆరాధించవా? అందరితో కలిసి దేవుని స్తుతించవా? అందరితో కలిసి దేవునికి అందరితో కలిసి దేవునికి ప్రార్థన చేయవా? అందరితో కలిసి దేవుని వాక్యం వినవా? సమాజంగా కూడుట మానకడని ప్రభు చెప్పిన ఆజ్ఞకు లోబడవా? ఈ వారం వస్తే ఇంకొక వారం రాము, ఆ వారం వస్తే మరొక వారం రాము, ఆ వారం వస్తే ఇంకొక వారం రాము. ఏంటి తత్వం? మీకు ఒక విషయం చెప్పనా? నా పాత్రకు నేను న్యాయం చేసి వెళితే ఆయన నా జీతం నాకు ఇస్తాడు, నాకు అసలు డోకానే లేదు. నా పాత్రకు నేను, నా బాధ్యతకు నేను న్యాయం, నా బాధ్యతకు నేను న్యాయం చేస్తే, మర్చిపోకండి, నా బాధ్యతకు నేను న్యాయం చేస్తే నా జీతం ఎక్కడికి పోదు. మీకొద్దు? వద్దా మీకు?